ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
జై గురుదేవ్, జై జై గురుదేవ్.
పావన కృష్ణానది తీరాన పొందుగల గ్రామంలో
పరిసర గ్రామ ప్రాంత భక్త మహాశైలకు విజ్ఞప్తి. జై మహాకాల్, జై జై మహాకాల్. వేదమూర్తి, తపోనిష్ట, యుగద్రష్ట, పండిత శ్రీరామ శర్మ ఆచార్య మాతా భగవతీదేవి శర్మల గార్ల సూక్ష్మ సంరక్షణలో అఖిల విశ్వగాయత్రి పరివార్ శాంతి కుంజ్ హరిద్వార్ మరియు గురుదేవులు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరములో వెలిగించిన అఖండ జ్యోతి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరమునకు వంద సంవత్సరములు పూర్తి అగు సందర్భమున మరియు మాతాజీ జన్మ శతాబ్ది పురస్కరించుకొని విశ్వశాంతి కొరకు లోక కళ్యాణార్థం అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతముగా నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞము కన్నుల పండుగగా జరుగును. కార్యక్రమముల వివరములు ఈ నెల
ఈ నెల పదిహేడు శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి శోభా కలశయాత్ర ప్రారంభించబడుతుంది. మరియు పద్దెనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి నూట ఎనిమిది కుండములు గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం నిర్వహించబడుతుంది.
మహాయజ్ఞ పూర్ణాహుతి నూట ఎనిమిది యజ్ఞ కుండములతో గాయత్రి మహాయజ్ఞము భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవోపేతముగా జరుగును. ఈ గాయత్రి మహాయజ్ఞములో కుల, మత, నీ నా తనపర భేదములు లేకుండా అందరూ పాల్గొనవచ్చును. అందరూ ఆహ్వానితులే. ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. అన్నప్రసాద వితరణ అన్నప్రసాద వితరణ ఈ నెల
పద్దెనిమిదో తారీఖు
ఈ ఆదివారం అనగా ఈ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి యజ్ఞశాల ఆవరణ యందు అన్నప్రసాద వితరణ జరుగును. కావున యావన్ మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఇట్టి పరమ పవిత్రమైనటువంటి మహాపూర్ణాహుతి నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞములో పాల్గొని అమ్మవారిని దర్శించి, పూజించి, తరించి, సేవించి, తీర్థ అన్న ప్రసాదములు స్వీకరించి జగన్మాత శక్తి స్వరూపిణి ఎల్లజనులకు పాడి పంటలను, ఆయురారోగ్యములను, అష్టైశ్వర్యములను, సుఖశాంతులను, శాంతి సౌభాగ్యములను, విద్యా వ్యాపారాల అభివృద్ధులను కలుగజేయు లోకమాత, అందరికీ ఇష్టదైవం, అందరి దైవం శ్రీ గాయత్రీదేవి అమ్మవారి కృపా కటాక్షములు పొందగోరుచున్నాము. ఇట్లు దైవ సేవలో అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతి కుంజ్ హరిద్వార్ మరియు
శ్రీ రామకృష్ణ శాంతి ఆశ్రమం పొందుగుల.
ఫోన్ నెంబరు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఎనిమిది ఆరు తొమ్మిది సున్నా ఒకటి ఏడు మరియు తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు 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 తొమ్మిది తొమ్మిది రెండు ఏడు సంప్రదించగలరు.